సార్ ఎక్కడ నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే, హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుపతికి?
నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి యాభై సంవత్సరాల నుంచి, నాకు ఊహ తెలిసిన తర్వాత యాభై సంవత్సరాల నుంచి, ఇది యాభైవ సంవత్సరం, సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తుంటాను. నాకు ఈ ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది లడ్డు విషయంలో.
శ్రీవారి కల్తీ లడ్డు విషయం అంటారా?
ఇంతకుముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా వన్ మంత్ ఉండేది, వన్ మంత్ నిల్వ ఉండేది, ఒక్క నెల ఉండేది, ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉండేది. ఈ మధ్యకాలంలో గత గత కొంతకాలంగా నేను రెగ్యులర్గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను, గత ఐదు సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికైనా ఇద్దామంటే కూడా అది రెండు మూడో ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏ మూడు రోజులకో నాలుగు రోజులుగా ఇంటికి వెళ్తాము, అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఏమిటి ఇలా ఉందనేటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే అండి, ఆయనకి డబ్బులు కొదవేంటండి, ఆయనకి ఆయనకు పొదుపు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త, ఆయనకి డబ్బు కొదవ ఏంటండి? అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు.
తక్కువ రేటుకు వస్తుందని కొన్నారంట.
కక్కుర్తి అంటే అంతే మరి, కక్కుర్తి పొదుపు డబ్బులు మీకు ఎందుకంటే ఎవరికి కావాలండి? ఆయన తలుచుకుంటే నేను పరకామనికి పివిఎస్ఆర్ ప్రసాదరావు గారు పన్నెండు రెండు వేల పన్నెండులో పరకామని పెట్టారు. ఆ పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నేను పరకామణి సేవకు వస్తున్నాను. సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తాను ఆ సేవకు కూడా. నేను సెంట్రల్ గవర్నమెంట్లో విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ కూడా సెలవు ఇవ్వకపోయినా సెలవు తీసుకొని వచ్చేవాడిని. అసలు ఆ పరకామణిలో డబ్బులు పెడుతుంటే మాకు ఎంత ఆనందం వేసేది. ఆయనకు డబ్బులు కొదవ ఏంటండి? డబ్బుల కోసం కడుతుంటే కక్కుర్తి పడ్డామంటే ఏంటో నాకు అర్థం కాదు.
కేజీ మూడు వందల డెబ్బైకి అరవై రూపాయలు కొన్నారంట.
మూడు వందల డెబ్బై కాదు, ఎన్ని కొన్ని మూడు వేలు అమ్మినా సరే ఏదైతే ఫ్రెష్గా ఉందో, ఏదైతే జనాలకి ఏదైతే ఆస్వాదిస్తున్నా. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వకపోయినా ఏ ఆ లడ్డు ప్రసాదంలో దేవుణ్ణి చూసుకుంటాం. మేము లడ్డు తీసుకెళ్ళి ఎవరికైనా ఇస్తే ఆ లడ్డుని కొంచెం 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 ఇచ్చేవాళ్ళం పూర్వం. ఆ కొంచెం కొంచెం చూసుకొని కళ్ళకద్దుకొని అది ఏదో మహాప్రసాదంగా తినేవారండి.
అంత మహాప్రసాదం కల్తీ అంటే మరి ఏమంటండి?
రక్తం ఉడికిపోయింది, మామూలుగా కాదు. ఇంకా నేను మాట్లాడకూడదు భాషని, ఈ హిందూ అనేటువంటిది ఎందుకులేండి, ఇక వదిలేస్తే మంచిది, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
పోయిందా భయం పోయిందా ఇప్పుడు లడ్డు గురించి?
పోయిందని అనుకుంటున్నాం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు చూశాను, మేము ఎక్కడో క్యూ కాంప్లెక్స్లో ఉంటే అక్కడికి వస్తున్నది వాసన, నెయ్యి వాసన.
ఓకే
ఎక్కడో వైకుంఠం కాంప్లెక్స్లోకి వస్తున్నది వాసన. దాన్ని బట్టే మార్పు వచ్చిందని అనుకుంటున్నాం.
ఓకే అన్నదానంలో తేడా వచ్చింది మరి?
ఏ అన్నదానం నేను పొద్దున ప్రసాదం తిన్నాను. ఇంతకు ముందు ఒక ఐదు సంవత్సరాల్లో మాకు ప్రసాదం కాదు కదా కూడా పోసేవారు కాదు, నిజం చెప్తున్నా. అటువంటిది ఇవాళ మేము రాగానే ప్రసాదం తీసుకొని తిన్నా. నాకు అంటే దేవుడు అంటే పిచ్చి అండి, నాకే కాదు కొన్ని కోట్ల మందికి పిచ్చి ఆయన అంటే. అవకాశం వస్తే ఇక్కడ చచ్చిపోతాం మేము. ఇక్కడ ఒక రాయిలా పుట్టినా, ఒక చెట్టులో పుట్టినా, ఆ చివరికి ఇక్కడికి వచ్చి చచ్చిపోయినా చాలు, అటువంటి భావన ఉంటుంది మాకు దేవుడు అంటే.
ఓకే,
దేవదేవుడు అండి ఆయన. చేతులు వణుకుతున్నాయి మాట్లాడాలంటే.
మొత్తం ఇప్పుడు అయితే సదుపాయాలు బాగుపడ్డాయి కదా.
Yes, I'm very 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 happy. ఇప్పుడు నేను ధైర్యంగా అందరికీ అరే కొంచెం బతుకుంది అని చెప్పొచ్చు.
పెద్ద నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. విజయవాడ దగ్గర కంకిపాడు
విజయవాడ నుంచి. ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు తిరుమలకి?
తిరుమల చాలాసార్లు వచ్చా.
చాలా సార్లు వచ్చారా? అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా వచ్చింది తిరుమలలో?
ఇప్పుడు తేడా కనపడుతుంది, లడ్డూలో తేడా కనపడుతుంది.
ఏం కనపడుతుంది లడ్డులో? ఏం తేడా అంటే రంగు, రుచి అన్నీ
అది కార్తీక లడ్డు, ఇది ఒరిజినల్ లడ్డు బాగుంది.
బాగుంది. అంటే ఇది ఒరిజినల్ అంటే ఇది ఇంతకుముందు అలా లేదా?
ఒరిజినల్ లడ్డు ఇంతకుముందు ఇంతకుముందు
అంటే కల్తీ జరిగింది అప్పుడు ఏదో వాదనలు వచ్చా విన్నారా? విన్నప్పుడు ఏమనిపించింది మీకు?
నిజమే అనిపించింది.
నిజం అనిపించిందా? ఇప్పుడు ఆ భయం పోయిందా మరి?
భయం పోయింది కానీ భయం పోయి తీసుకున్నాం అది.
అన్నప్రసాద్ ఇవన్నీ బాగున్నాయా? ఓకే, అన్నప్రసాద్ అన్ని బాగానే ఉన్నాయా?
ఓకే ఓకే అన్నం.
ఓకే, నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అన్న. కాకినాడ
ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి ఇప్పటిదాకా?
ఒక పది సార్లు వచ్చి ఉంటా.
మొత్తానికి తిరుమలలో కల్పించే సదుపాయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, ఇంతకు ముందు మీద బాగున్నాయి, లాస్ట్ ఇయర్ మీద బాగుంది. ఫుడ్ కూడా బాగానే పెడుతున్నారు, బాగున్నాయి. ఫ్రీగా దర్శనం అవుతుంది బాగా.
ఫ్రీగా ఫుడ్ క్వాలిటీ అంతా బాగుంది అన్నప్రసాదం?
ఆ క్వాలిటీ బాగుంది అన్న, ముందు మీద చాలా బాగుంది.
ఓకే ఓకే, మొత్తానికి శ్రీవారి సదుపాయాలు అన్ని కూడా బాగానే ఉన్నాయి, దర్శనం కూడా బాగా అయిందా?
బాగానే బాగా అయిందన్న.
Okay okay, thank you sir. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం సార్. అద్దంకి, ప్రకాశం జిల్లా.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతి? తిరుపతికి
తిరుపతికి సంవత్సరంలో పదిసార్లు వస్తుంటాం.
సంవత్సరం పది సార్లు. అయితే మీరు గత ఐదు సంవత్సరాల్లో చాలా సార్లు వచ్చి ఉంటారు.
వచ్చాము.
అప్పటికి ఇప్పుడు తిరుమలలో తేడా ఉందా?
చాలా తేడా ఉంది.
అంటే సౌకర్యాలా
అన్ని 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 తేడా ఉంది.
అన్ని మారిపోయా?
సౌకర్యాలు కానీ, లడ్డులు కానీ, మామూలుగా రూమ్స్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ అన్నీ మారినాయి ఇప్పుడు.
ఓకే, అంటే ఇవన్నీ కొత్త ప్రభుత్వం వచ్చాక.
ఇప్పుడు అన్ని కొత్తవి వచ్చిన తర్వాత ఇప్పుడు బాగుంది.
ఓకే ఓకే, లడ్డు గురించి, లడ్డు తీసుకున్నారా?
లడ్డు క్వాలిటీ బాగుంది ఇప్పుడు, నాణ్యతగా ఉంది ఇప్పుడు.
లడ్డు ఇప్పుడు బాగుందంటారా? ఆ కల్తీ నెయ్యి జరిగింది అన్నప్పుడు అసలు మీరు ఒక హిందూగా ఎలా బాధపడ్డారు?
అప్పుడైతే లడ్డు తీసుకెళ్తే మామూలుగా మనకు లడ్డు అంటే తిరుపతి లడ్డు అంటే చాలా టేస్ట్ ఉండేది. మనం ఒక రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా నెంబర్ వన్గా ఉండేది.
ఓకే
కానీ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అయితే లడ్డు క్వాలిటీ అనేది లేదు. మనం ఇక్కడి నుంచి ఇంటికి పోయిన తర్వాత రెండో రోజుకి చూస్తే లడ్డు గట్టి పడిపోతుంది.
ఓకే, ఇప్పుడు లడ్డు పూర్తి మారిందా?
అది ఇప్పుడు చాలా మారింది లడ్డు.
అన్నప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది?
అన్న లాస్ట్ ఐదు సంవత్సరాలు అన్నప్రసాదం అది అది కూడా కరెక్ట్గా లేదు లేదు ఇప్పుడైతే అది కూడా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పిఠాపురం అండి.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుమలకి?
ఒక ఐదు సార్లు వచ్చి
అంటే అప్పటికిప్పటికి ఏమైనా మార్పు వచ్చిందా?
మార్పు వచ్చిందండి.
ఏం వచ్చే మార్పులు?
మనకి ముందు భోజనం దగ్గరైనా వీటి దగ్గరైనా ఇబ్బంది కలిగేది, ఇప్పుడు అది లేదు సార్. అది భోజనం దగ్గర కానీ ఇప్పుడు లడ్డు క్వాలిటీ కానీ, లడ్డు ఇప్పుడు అక్కడికి ఇక్కడ అని పది సార్లు తిప్పుతుంది లేదండి, ఎక్కడో ఒకసారి తెలుస్తుంది, అక్కడ క్లారిటీగా ఉంటుంది ఏదైనా సరే.
ఓకే ఓకే, అడ్మినిస్ట్రేషన్ మొత్తం బాగుందా?
చాలా బాగుందండి, చాలా తీసుకున్నాం సార్.
అసలు లడ్డు లడ్డు తీసుకున్నారు మరి? పక్క బయట లడ్డు వివాదం జరుగుతోంది, ఇప్పుడు ఆ లడ్డు సంబంధించినటువంటి కల్తీ తాలూకా తెలిసినప్పుడు ఏమనుకున్నావు అసలుకి?
తప్పు కదండి, దేవుడితో పెట్టుకుంటే ఎవడైనా పోతాడండి.
ఓకే, ఇప్పుడు మొత్తానికి దానికి సం
పవన్ కళ్యాణ్ గారు వచ్చాక దాని గురించి చూచారు కదండి, మార్చారు కదా,
ఇప్పుడు సంప్రోక్షణ దీక్ష కూడా చేస్తున్నారు.
చేస్తున్నారని చాలా బాగా చేశారు. మళ్ళీ ఆయన ఇప్పుడు ఆయన మళ్ళీ ఇవ్వాలని మేము కోరుకునేది.
ఓకే
లడ్డు ఇప్పుడు టీటీ ఇది కూడా మనకి టీటీడీలో కూడా చాలా బాగుందండి, ప్రతిదీ కూడా మారింది సార్, మారింది సార్, మొత్తం బాగుంది సార్.
ఓకే లడ్డు ఇప్పుడు క్వాలిటీ మారిందా మరి? ఇప్పుడు మొత్తం బాగుందంటారా?
తీసుకున్నాం సార్ మేము ఆల్రెడీ, ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా తీసుకుందాం అంటే ఎవరని చెప్తున్నారు.
ఓకే ఓకే అసలు శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
అది తప్పు సార్. అది దేవుడి దగ్గర ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఎవరైనా ఒకటే అండి. కాకపోతే దేవుడి దగ్గర అన్నది రాజకీయం తప్పు, అది చాలా తప్పు.
ఓకే మొత్తానికి ఇప్పుడు లడ్డూకి సంబంధించిన భయాలు అపోహలు అన్ని పోయినట్టేనా?
పోయినట్టే సార్.
ఓకే మొత్తంగా అన్నప్రసాదం ఎలా ఉంది క్వాలిటీ?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఈ గవర్నమెంట్ ఇప్పుడు టీటీడీలో అన్ని సదుపాయాలన్నీ మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా లేకపోతే బాగుందా?
లేదు సార్, అది ప్రతిదీ సూపర్ సార్. ఏదైనా ఇప్పుడు దర్శనం కూడా మాకు చాలా స్పీడ్గానే అయింది.
Okay
మేము ఫ్రీ దర్శనానికి వచ్చి చాలా స్పీడ్ అయింది sir.
okay okay thank you brother. Sir నమస్కారం, ఎక్కడి నుంచి?
సిద్దిపేట నుంచి వచ్చాము.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతికి?
నలభై సంవత్సరాల నుంచి వస్తున్నాం.
నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాలు ఇప్పుడు మీకు గడిచిన ఐదు సంవత్సరాలకి ఇప్పటికైనా తేడా వచ్చిందా?
చాలా తేడా ఉంది.
ఏమైనా తేడా వచ్చిందంటారు?
లడ్డూలు ఇక్కడ ఈ సంవత్సరం రాగానే గుడి ఆవరణలో స్మెల్ వచ్చింది, నెయ్యి నెయ్యి స్మెల్ వచ్చింది. ఇందాక రాకపోయేది, ఇప్పుడు చాలా స్మెల్ వచ్చింది.
అంటే గతంలో నెయ్యి ఇట్లా రాలేదు స్మెల్?
ఇంత స్మెల్ రాలేదు ఇదివరకు.
ఓకే
పది పది సంవత్సరాల కింద, పదిహేను సంవత్సరాల కింద ఈ గుడి ఆవరణలో కాలు పెట్టగానే నెయ్యి వాసన వచ్చేది, లడ్డు వాసన వచ్చేది. ఇన్ని సంవత్సరాలు కూడా ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ నెయ్యి వాసన వచ్చిందంటే ఇప్పుడే వచ్చింది లడ్డు వాసన.
అంటే గత ఐదు సంవత్సరాలు లేదంటారు.
ఏం లేదు, ఇప్పుడైతే చాలా బాగుంది,
ఓకే అంతేగా అన్నప్రసాదం కూడా క్వాలిటీ నాణ్యత అంతా బాగానే ఉందా?
చాలా బాగుంది, చాలా బాగుంది,
ఓకే స్వామివారి దర్శనం ఇబ్బందులు అయిందా, బాగానే అయిందా?
అంతా చాలా బాగుంది.
ఓకే ఒక శ్రీవారి భక్తుడుగా లడ్డు కల్తీ జరిగింది అన్నప్పుడు మీరు ఏమనుకున్నారు అసలు?
చాలా ఘోరం అది, అన్యాయం అది.
ఓకే ఇప్పుడు భయం పోయిందా మరి?
ఇప్పుడు ఏం భయం లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, పవర్ఫుల్గా చేస్తాడు, దేనిలో మాత్రం లోటు రానియాడు.
ఓకే భయం లేదు. ఓకే ఓకే ఓ పక్క ఐఏఎస్ ఈవో శ్యామలరావు గారికి అప్పగించి మొత్తం బాగానే చేస్తున్నారు ఇక్కడ.
చా అంత చాలా బాగా చేస్తున్నాడు,
ఓకే మొత్తం ఇప్పుడు సంతృప్తి ఉన్నారు అయితే.
చాలా సంతృప్తి ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే thank you పెద్ద.
కానీ సిద్దిపేట నుంచి
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి ఇప్పటిదాకా?
మేము ఇరవై ముప్పై సార్లు వచ్చినాము. సేవ కూడా వస్తాం మేము.
ఓకే అప్పటికిప్పటికి గత ఐదు సంవత్సరాలు ఇప్పటికి మార్పు వచ్చింది తిరుమలలో?
మార్పు వచ్చింది, లడ్డులో మార్పు వచ్చింది, కౌంటర్లలో కూడా కొంచెం మార్పు వచ్చింది. అసలు లడ్డు కాడ స్పందించకపోతుండే, ఒక ఇద్దరికి ఇస్తుండ్రు, లేచి వెళ్ళిపోదురు, ఆ మేము మళ్ళీ వస్తామని కౌంటర్ మూసుకుందరు. చాలా ఇబ్బంది పడుతుండే జనాలు అప్పుడు. కానీ ఇప్పుడైతే ఏమనిపిస్తలేదు అట్లా.
ఓకే ఇప్పుడు మొత్తం బాగుందా?
ఇప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉందండి.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు? ఓకే లడ్డు శ్రీవారి లడ్డు అంత పవిత్రమైంది, మీరు సేవ కూడా వస్తా ఉంటున్నారు. అంత పవిత్రమైన లడ్డు కల్తీ జరిగినప్పుడు ఒక శ్రీవారి భక్తురాలుగా మీరు అప్పుడు ఎలా బాధపడ్డారు?
చాలా బాధపడ్డాము. కానీ ఆ భగవంతుడు ఎవరిని విడిచిపెట్టాడో, ఎవరైతే ఎక్కడైతే తప్పు జరుగుతుందో అక్కడ పనిష్మెంట్ తప్పక జరుగుతుంది.
ఓకే అసలు శ్రీవారి దగ్గర రాజకీయాలు చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా రాజకీయం జరిగింది. ఆ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ ఈ టీవీ మాకు ఫిర్యాదు బాక్సులలో ఏంటి అన్నారు కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ లడ్డు దగ్గర చాలా మార్పు వచ్చింది. ఇదివరకు లడ్డు కౌంటర్ దగ్గర ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మేము సేవకు వచ్చి చూసినాం కదా, ఒక పది మందికి ఇద్దరు కౌంటర్ మూసుకుని వెళ్ళిపోతురు.
ఓకే
టిఫిన్ చేసి వస్తామని, చాయ్ తాగొస్తామని ఒక దగ్గర ఒక కౌంటర్లో ఒకటి ఇస్తుండ్రి టికె లడ్డు, ఇంకొక కౌంటర్లో రెండు ఇస్తుండ్రు. ఇదేంటి అంటే మేము అట్లనే ఇస్తాం, లేకుంటే పీకు అట్లా మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు ఆ విధమైన ధోరణి ఉందా మరి? ఇప్పుడు
ఇప్పుడు దూరమైన ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు మొత్తం బాగానే ఉందంటారు.
ఇప్పుడు మంచిగా ఉంది, బాగుంది బాగుంది బాగుంది.
అన్నప్రసాదం బాగానే ఉందా? నాణ్యతగా ఉందా? మొత్తం ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. సదుపాయాలు అన్ని బాగున్నాయి తిరుమల.
ఇప్పుడు మంచిగా ఉంది.
Okay, thank you.